అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వ్యాపార విధానాలతో తన గొయ్యి తానే తవ్వుకుంటున్నట్లు కనిపిస్తోంది. టారిఫ్లు విధించడం ద్వారా భారత్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నటువంటి ట్రంప్ ఆ నిర్ణయంతో అమెరికా ప్రజల్నే చిక్కుల్లో పడేస్తున్నారు. నువ్వు కాకపోతే మరొకరు, మరొకరు కాకపోతే ఇంకొకరు. ఈ ప్రపంచం చాలా పెద్దది, ఎంతోమంది అందమైన వారు ఉన్నారు. ఈ లోకంలో నువ్వు ఒక్కదానివి మాత్రమే కావు కదా అన్నట్లుగా భారత వైఖరి కనిపిస్తోంది. భారత్కు తన వస్తువులు అమ్ముకోవడానికి మరో మార్కెట్ సులభంగా దొరుకుతుంది. కానీ అమెరికా పరిస్థితి ఏమిటి? ముఖ్యంగా చవకైన జనరిక్ ఔషధాలు అంత సులువుగా ఎక్కడ దొరుకుతాయి? టారిఫ్ల వల్ల భారత్లో ద్రవ్యోల్బణం వస్తుందని కొంతమంది అనుకుంటున్నారు. నిజానికి వారు రావాలని కోరుకుంటున్నారు. అయితే అది అమెరికా ప్రజలపైనే భారం పడేలా చేస్తుంది. ఉదాహరణకు అమెరికా పౌరుడు భారత్లో తయారైనటువంటి పారాసెటమాల్ కొనుగోలు చేస్తే దానిపై 50% అదనపు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. భారత ఉత్పత్తులు అమెరికాలో ఖరీదుగా మారినా ఆస్ట్రేలియా, జపాన్, కెనడా వంటి దేశాల్లో మాత్రం ధరలు మారవు. ఇప్పుడు ఏం జరుగుతుంది? భారత్ నుంచి వస్తువులు వేరే దేశానికి వెళ్తాయి. అక్కడ ఆ దేశం స్టాంప్ వేసి ఆ తర్వాత అధిక ధరలకు అమెరికాకు అమ్ముతుంది. ట్రంప్ వ్యూహం బెడిసి కొడుతుంది. దీనివల్ల ద్రవ్యోల్బణం భారత్లో కాదు, అమెరికాలోనే పెరుగుతుంది. గడిచిన 6వ తేదీన ట్రంప్ టారిఫ్ను 25% నుంచి 50%కి పెంచారు. రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపకపోతే 250% టారిఫ్ విధిస్తామని బెదిరించారు. ప్రపంచానికి మందుల కేంద్రంగా మారిన భారత్పై ఇంత టారిఫ్లు విధిస్తే అమెరికా ప్రజలకు ఔషధాలు చాలా ఖరీదవుతాయి. ట్రంప్ వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా వింత వాతావరణాన్ని సృష్టించింది. బ్రెజిల్, ఇండోనేషియా, ఫ్రాన్స్, ఫిలిప్పీన్స్ వంటి దేశాలు ఇప్పటికే దీని గురించి ప్రధాని మోదీతో చర్చించాయి. అమెరికా ఆధిపత్యంపై ప్రపంచ దేశాల్లో ఒక పెద్ద చర్చ మొదలైంది. ఈ పరిణామాల నేపథ్యంలో త్వరలో వాణిజ్యం కోసం ఒక కొత్త కరెన్సీ రావచ్చునని, అమెరికా, యూరోపియన్ దేశాల ఒత్తిడి లేని ఒక కొత్త ఐక్యరాజ్య సమితి ఏర్పడే అవకాశం కూడా ఉందని సమాచారం. ఈ మారిన ప్రపంచ పరిస్థితుల్లో భారత జాతీయ భద్రతా సలహాదారు రష్యాకు వెళ్లి పుతిన్తో సమావేశం అవ్వడం గమనార్హం. త్వరలో విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా రష్యాకి వెళ్లనున్నారట. భారత్, చైనా, రష్యా కలిసి ఒక బలమైన ప్రపంచ కూటమిగా మారాలని రష్యా కోరుకుంటోంది. చైనా విధానాల పట్ల భారత్కు ఇంకా నమ్మకం లేకపోయినా ఈ కొత్త మార్పులు భారత్కు కొత్త అవకాశాలను చూపిస్తున్నాయి. అమెరికా శిబిరాన్ని భారత్ వీడితే అమెరికాకే ఎక్కువ నష్టం జరుగుతుందని అమెరికా థింక్ ట్యాంకులు కూడా ఆందోళన చెందుతున్నాయి. భారత్ ఎల్లప్పుడూ కూడా తటస్థ వైఖరిని అనుసరిస్తోంది. అన్ని దేశాలతో స్నేహంగా ఉంటూ వస్తోంది. ట్రంప్ తన మొదటి పదవీ కాలంలో భారత్తో మంచి సంబంధాల్ని కొనసాగించారు. కానీ ఈసారి మాత్రం ప్రపంచంతోనే వైరం పెట్టుకుంటున్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉంది. ట్రంప్కు తాను ప్రపంచానికే అన్నదాత అన్న అపోహ ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. భారత్ వస్తువులు అమ్మడమే మానేస్తే దేనిపై 50% లేదా 250% టారిఫ్ విధిస్తారు? నువ్వు కాకపోతే మరొకరు, మరొకరు కాకపోతే ఇంకొకరు. ఈ ప్రపంచం చాలా పెద్దది, ఎంతోమంది అందమైన వారు ఉన్నారు, ఈ లోకంలో నువ్వు ఒక్కదానివి కావు కదా అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మనం కాదు, అమెరికా.